హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న 23rd రోజు వ్లాగు. ఆ రోజు అయితే ఇంకా మా అత్తమ్మది 25వ వర్ధంతి. సో ఇంకా నేను పొద్దున్నే లేచి కొంచెం పనులు అయితే చేశాను. వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, కానీ ఇంకా అసలు వ్లాగ్ షూట్ చేయాలా వద్దా అనుకుంటేనే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆ రోజు కరెంట్ లేదు. కానీ ఇంకా నేను ఏమేమి ప్రిపేర్ చేశాను ఏంటి అనేది మీకు చూపిద్దామనేసి ఫోన్లో అయితే ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని మరి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బగారా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే బాస్మతి రైస్ నానబెట్టాను. అలాగే కొంచెం పూరీలు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇక్కడ గోధుమ పిండి ఉంటుంది కదా, అదైతే కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ అయితే తడుపుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొచ్చారు ఈరోజు. మటన్ కర్రీ ప్రిపేర్ చేసి పూరీలు చేసి బగారా రైస్ చేస్తాను. అలాగే కొంచెం సేమియా కూడా చేద్దాం అనుకుంటున్నాను. పూరీ కోసం అయితే కొంచెమే పిండి తడుపుకుంటున్నాను. మా పాప అయితే లేదు, ఆ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సో మొన్న చిన్న బతుకమ్మ అయిపోయిన తెల్లారే మా పాప అయితే వెళ్ళింది. ఫస్ట్ టైం మా పాప అయితే ఇంకా అట్లా వెళ్ళడం, అంటే 4 ఇయర్స్లో అయితే నన్ను వదిలిపెట్టి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం. ఇంకా తనే వెళ్తా వెళ్తా అనేసి అయితే వెళ్ళింది. వెళ్ళినప్పటి నుంచి కూడా బాగానే ఉందట. కానీ నాకే నిన్న పాప వెళ్ళినప్పటి నుంచి కూడా మనసులో అదొక రకమైన బాధ, వెలితి అలా అనిపిస్తూ ఉంది. హార్ట్ ఎందుకో కొంచెం బరువెక్కినట్టు అనిపించింది నిజంగా చెప్పాలంటే. అంత ఎమోషనల్గా పిల్లలతో కనెక్ట్ అవుతామా అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎప్పుడు వదిలిపెట్టి లేదు కదా, ఎలా ఉంటుందో ఏమో అనేసి ప్రతి క్షణం మా పాపనే గుర్తొస్తుంది. ఇప్పుడు ఈ వంట ప్రిపేర్ చేస్తూ ఉంటే కూడా పాపనే గుర్తొస్తుంది. మటన్ కర్రీ చేసినంతసేపు పాప ఉంటే తినేది కదా, పాప ఉంటే తినేది కదా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళ ఇష్టంతో వెళ్ళారు కాబట్టి వెళ్తా అన్నప్పుడైతే పంపించాలి కదా. అసలు మా పాప ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు కూడా, అంటే నన్ను వదిలిపెట్టి. ఇంకా వాళ్ళకు కూడా చిన్న చిన్నగా అట్లా అలవాటు చేయాలి. మనం లేకున్నా కూడా ఇండిపెండెంట్గా వాళ్ళకు వాళ్ళు ఉండేటట్టు అయితే కొంచెం అలవాటు చేయాలి అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. అందుకనేసి ఇంకా తను వెళ్తా అనగానే పంపించేశాను. మా బాబుకైతే అస్సలు ఇష్టం లేకుంటుండే మా పాప వెళ్ళడం అయితే. అక్క నువ్వు వద్దు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనేసి ఒకటే గోల. ఇంకా మా అంటే బాబుకైతే పాప స్కూల్కి వెళ్తుంది అని చెప్పేసి పంపించేసాము. ఇక్కడైతే నేను మటన్ అయితే ఇంకా తీసుకొచ్చారని చెప్పాను కదా మా హస్బెండ్ అయితే, దాన్ని బౌల్లోకి వేసి పక్కనైతే పెట్టేశాను. మటన్ కర్రీలోకి అనేసి ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేశాను. ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడైతే గ్రేవీ అంటే ఎక్కువ వేసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుంది. పూరీలోకి సరిపోవాలి, రైస్లోకి కూడా సరిపోవాలి కదా గ్రేవీ, అందుకనేసి కొంచెం ఆనియన్ ఎక్కువ కట్ చేసుకున్నాను. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవైతే కొంచెం వేసుకున్నాను. దాని తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. మటన్ కర్రీ అయితే నేను చేయక కూడా చాలా రోజులు అవుతుంది. మటన్ మేము చాలా తక్కువ తీసుకొచ్చుకుంటాము. ఎప్పుడో ఒక్కసారి ఇట్లా మా అత్తమ్మకి బియ్యం ఇచ్చినప్పుడు, మామయ్యకి బియ్యం ఇచ్చినప్పుడు, లేదంటే ఏదో ఒక 1, 2 సార్లు తెచ్చుకుంటాం గానీ ఎక్కువ తెచ్చుకోము. మటన్ రేట్లు కూడా అట్లనే ఉన్నాయిలెండి. రెగ్యులర్‌గా తినేటట్టయితే లేవు. ఇంకా రేట్లు అట్లా ఉండడం వల్ల కూడా మన బాడీలోకైతే కొంచెం ఫ్యాట్ కంటెంట్ అయితే తక్కువనే పోతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీ కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బావుంటది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడు దాని తర్వాత అయితే ఇంకా మటన్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మటన్ మొత్తం వేసుకొని బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని మటన్ అయితే ఆ నూనెలో మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మటన్ టేస్టీగా ఉంటది. సో, నేనైతే ఇంకా మూత పెట్టేసాను. పెట్టి అయితే దాన్ని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పాలంకులు కూడా వస్తే ఇంకో సైడ్ అయితే పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్‌కెళ్ళిపోయారు. పొద్దున్నే మటన్ తీసుకొచ్చి ఇచ్చి, "నువ్వు వంట పని చేసేయి, నేను ఈలోపు వచ్చేస్తాను" అని అయితే చెప్పారు. నేనైతే ఇంకొక సైడ్ కర్రీ అవుతూ ఉంటే ఇంకొక సైడ్ అయితే అంటే ఆ స్టవ్ కర్రీ ఇంకొక స్టవ్ మీదకైతే పెట్టేసాను. దాన్ని ఎట్లైనా సిమ్‌లోనే పెట్టాలి కదా అనేసి అయితే ఈ గ్యాప్‌లో ఇంకా సేమియా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు మొత్తంలో మాకసలు కరెంటే రాలేదు డే టైమ్‌లో అయితే. మా సైడ్ ఏంటంటే కొత్తగా సబ్ స్టేషన్ వేస్తున్నారట. పొద్దునెప్పుడో పోయింది కరెంటు. సాయంత్రానికొచ్చింది. నేను ఈ వంటలు చేసే అంతసేపు కూడా కరెంటే లేదు. ఇంకా ఎట్లైనా కిచెన్‌లో కొంచెం చీకటిగా ఉంటది. లైట్ ఆన్ చేసుకోవాలి. డోర్లు తీసున్నా గానీ నాకెందుకో గానీ ఆ లైటింగ్ సరిపోయినట్టు అనిపించదు. ఎట్లైనా లైట్లు ఆన్ చేసుకుంటాం కదా! ఫోన్ లైట్ ఆన్ చేస్తాను కదా! సరే వీడియో తీద్దాం, ఇంకా మీకు కూడా చూపిద్దాం ఏమేం చేస్తున్నాను ఏంటి అనేసి అయితే షూట్ చేశాను. వ్లాగ్ షూట్ చేయాలంటే ఈ మధ్య ఇంట్రెస్ట్ రావట్లేదు. చాలా వరకు స్కిప్ చేస్తున్నాను. డైలీ కూడా పెట్టట్లేదు కదా! అంతకుముందు అయితే డైలీ వ్లాగ్స్ పెట్టేదాన్ని. ఈ మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చి, గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను. అయినా కానీ వ్యూస్ అయితే తక్కువగానే వస్తున్నాయి. ఇక్కడైతే సేమియా ప్రిపరేషన్ నేను ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో పెట్టాను. చాలా వ్యూస్ వచ్చాయి ఆ వీడియోకైతే. చాలా సింపుల్‌గా చేస్తాను సేమియానైతే. ఫస్ట్ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఇంకా దాంట్లోనే మళ్ళీ అంటే డ్రై ఫ్రూట్స్ తీసాక సేమియా వేస్తాను. సేమియా కొంచెం ఫ్రై అయిన తర్వాత పాలు యాడ్ చేసుకొని కొంచెం షుగర్ వేసి ఇంకా ఫైనల్‌గా అయితే ఇలాచీ పౌడరు, ఇంకా ఫ్రై చేసుకునేవి ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా పక్కన పెట్టాక ఒక 10 నిమిషాలకు మళ్ళీ సపరేట్‌గా ఒక గ్లాసెడు పాలైతే యాడ్ చేస్తాను. అలా అయితే సేమియా అస్సలు చిక్కబడకుండా మంచిగా ఉంటది. ఇంక ఇక్కడ కర్రీ చూడండి, మంచిగా నూనెలో అయితే ఫ్రై అయినట్టు అయింది కదా మటన్ అయితే. ఇప్పుడు దీంట్లోకైతే కావాల్సిన ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ అయితే వేసుకోవాలి. ఫస్ట్ కారం వేసాను. దాని తర్వాత అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడితోనే గ్రేవీ అయితే వస్తది కదా! ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. గరం మసాలాలు అలాంటి వాటితో పోలిస్తే ఇది బెటరే.
ఇంకా గరం మసాలా కూడా మనం వేసుకోవాలి దీంట్లో గానీ, అదైతే కర్రీ ఇంకా బంద్ చేస్తాం స్టవ్ అనుకునేటప్పుడైతే వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను కారం అదంతా వేసుకొని సిమ్‌లోనే పెట్టుకొని కారం కూడా కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకైతే మగ్గించుకుంటున్నాను. దాని తర్వాత ఏంటంటే నేను ఇంకొక స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు వేసుకుంటే ఏంటంటే మటన్ కర్రీ కొంచెం తొందరగా ఉడుకుతది. ఆ వేడి నీళ్ళు వేసుకునే గ్యాప్‌లో అయితే ఆ గిన్నె కూడా దాంట్లోనే పడిపోయింది. ఇంకా ఆ గిన్నె తీసేసాను. చూసారు కదా! ఒక్కొక్కసారి ఇట్లా జరుగుతూ ఉంటది వంట చేసేటప్పుడైతే. ఇంకా వేడి నీళ్ళు పోసాం కాబట్టి అది చూసారు కదా! వెంటనే అయితే ఎట్లా ఉడికినట్టు అవుతుందో. అదే మనం చన్నీళ్ళు పోసామనుకో కర్రీ మొత్తం చల్లారిపోయినట్టు అవుతది. మళ్ళీ అది అంటే ఆ బాయిల్ రావడానికి కొంచెం టైం ఎక్కువ పడతది. అందుకనేసి నేనైతే నాటుకోడిలో గానీ, మటన్‌లో గానీ కొంచెం వేడి నీళ్ళు పోస్తాను. తొందరగా ఉడుకుతది. ఇక్కడైతే నేను ఇంకా కర్రీని ఇంకో స్టవ్ మీద పెట్టేసాను. అది కొంచెం నెమ్మదిగా ఉడికిచ్చాలి. మటన్ ఉడకడానికి టైం పడతది కదా! సో, అందుకనేసి ఈ గ్యాప్‌లో అయితే బగారా రైస్ చేసుకుందాం అనేసి ఇంకా ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. బగారా రైస్ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే. తెలంగాణలో అయితే చాలా ఫేమస్ బగారన్నం అయితే. నార్మల్‌గా అయితే మన రైస్‌తో చేసుకున్నా బానే ఉంటది కానీ, ఈరోజు ఇంకా బాస్మతి రైస్ ఇంట్లో ఉన్నాయి కదా! మేము ఉత్తప్పుడే బిర్యానీ చేసుకుంటాము. ఇంకా ఇలాంటప్పుడు ఎందుకులే మళ్ళీ నార్మల్ రైస్ అనేసి ఈ బాస్మతి రైసే కడిగి పెట్టాను. 2 గ్లాసెస్ అయితే కడిగి పెట్టాను. మా అత్తమ్మ చనిపోయి అయితే ఇంకా 25 ఇయర్స్ అవుతుందసలు. మా హస్బెండ్‌కయితే ఒక్కొక్కసారి మా అత్తమ్మ ఫేసే గుర్తు రావట్లేదంట. అసలు మా అమ్మ ఫేస్ నాకు గుర్తు రావట్లేదు. ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా! మర్చిపోయినట్టు అవుతుంది అనేసి అంటున్నారు. మొన్న నేనేంటంటే ఈ జెమినీ ఏఐ వచ్చింది కదా! దాంట్లో అయితే ఫోటో క్రియేట్ చేద్దామనేసి ట్రై చేశాను గానీ, అంత మ్యాచ్ అవ్వలేదు. వీళ్ళదేంటంటే అత్తమ్మ వాళ్ళది ఫోటో క్లారిటీగా లేదు. దానివల్ల అయితే కొంచెం వేరేలా వచ్చింది ఫోటో. అంటే వాళ్ళకు వీళ్ళకు పోలికలు లేకుండా వచ్చింది. ఆ ఫోటో క్రియేట్ చేసి మా హస్బెండ్‌కి సర్ప్రైజ్‌గా ఇద్దామనేసి మా ఫ్రెండ్‌తో అయితే చేయమని చెప్తే అది చేసింది కానీ, అంత రియాలిటీగా అయితే రాలేదు. ఇంకా మా హస్బెండ్‌కి చూపిస్తే తను కూడా ఏ అంత వాళ్ళలా లేరు, వెరైటీగా ఉన్నారు అనేసి అయితే అన్నారు. ఫోటోస్ క్లారిటీగా ఉంటే మంచిగా క్రియేట్ చేయొచ్చు. చాలామంది పెడుతున్నారు కదా ఈ మధ్య అయితే. సో, అలా చేద్దాం అనుకున్నాను గానీ అది పాసిబుల్ అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే మా పాప సేమ్ మా అత్తమ్మలానే ఉంటదంట. సో, మా పాపను చూసినప్పుడల్లా ఇంకా వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మా పాప ఏంటంటే మా హస్బెండ్‌కి వాళ్ళ అమ్మ కలలోకొచ్చినప్పుడే మా పాప అంటే కడుపులో పడింది. ఇంకా వాళ్ళ అమ్మనే మళ్ళీ వచ్చింది అనేసి బాగా ఫీల్ అవుతూ ఉంటారు మా హస్బెండ్ అయితే. మా అత్తమ్మ కూడా టీవీ అంటే చాలా ఇష్టం ఉండేదట. పిచ్చి ఉండేదంట. ఇప్పుడు మా పాపకు కూడా అంతే, టీవీ అంటే చాలా ఇష్టం. కొన్ని కొన్ని ఉంటాయి కదా! అప్పుడు తనకిష్టమైనవన్నీ ఇప్పుడు మా పాపకు అవే ఇష్టమై ఉంటాయి. సో, వాటిలో మా హస్బెండ్ ఎక్కువ కనెక్ట్ అయిపోతూ ఉంటారు. మా అమ్మకి ఇష్టమైంది నా బిడ్డకి ఇష్టం. అంటే మా అమ్మనే నా బిడ్డ రూపంలో వచ్చింది అనేసి ఇంకా అట్లా ఫీల్ అవుతూ ఉంటారు. మా పాప కూడా అలానే అంటది. మీ అంటే నాన్న వాళ్ళ అమ్మ ఎవరు అంటే నేనే, నేనే అనేసి చెప్తూ ఉంటది. నేను అడుగుతూ ఉంటాను నార్మల్‌గా. నాన్న వాళ్ళ మమ్మీ ఏది అంటే నేనే, నేనే అనేసి చెప్తూ ఉంటది. ఒక్కొక్కసారి అనిపిస్తది మా పిల్లలకైతే నానమ్మ, తాతయ్య ప్రేమ తెలియదు. అసలు వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు అనే ఫీలింగ్ వస్తది.
ఇప్పుడు ఈ ఏజ్‌లో కూడా నాకైతే నానమ్మ, తాతయ్య ఇద్దరూ ఉన్నారు. సో, వెళ్ళినప్పుడు ఇంటికెళ్ళినప్పుడు మాట్లాడడం, అలా చేయడం. ఇంకా నేను వీడియోస్‌లలో కూడా చూపిచ్చాను మా తాతనైతే, మా నానమ్మని, తాతను. సో, మాకిప్పటికి కూడా నానమ్మ, తాత ప్రేమ అనేది కొంచెం తెలుసు ఇప్పటికి గూడా. చిన్నప్పటి నుంచి కూడా మా నానమ్మ ఇట్లా మంచినే చూసుకునేది మమ్మల్నయితే. మా పిల్లలకు వాళ్ళ ప్రేమ లేదు కదా అనే ఫీలింగొస్తది. ఓన్లీ ఇంకా అమ్మమ్మ, తాతయ్య ప్రేమనే ఉంది. నానమ్మ, తాతయ్య ప్రేమ అయితే లేదు. అసలు వాళ్ళు ఎలా ఉంటారో గూడా మా పిల్లలకైతే తెలియదు. ఒక్కొక్కసారి నేను ఏంటంటే కోపంలో పిల్లలను కసిరిచ్చుకోవడం అలా చేస్తూ ఉంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే అంటూ ఉంటారు, "వాళ్ళని ఏమనకు, మనం ఏమన్నా అన్నా గానీ వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఇంట్లో ఎవరు లేరు కదా! అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా నానమ్మ అట్లాంటి వాళ్ళు, తాత వాళ్ళు ఉంటే ఏంటంటే మనం ఏమన్నా అన్నా గానీ వాళ్ళని అననివ్వరు కదా! సో, మన పిల్లలకి అట్లా ఎవరు లేరు కదా! సో, మనం అందుకే ఏమనకూడదు వాళ్ళను" అనేసి అంటూ ఉంటారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఎప్పుడన్నా అంటే తన కోపంలో పిల్లలు బాగా అల్లరి చేసినప్పుడు ఏదో ఒకటి అంటాడు. తర్వాత ఇంక మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటారు. అనవసరంగా వాళ్ళని అన్నాను అనేసి అట్లా బాధపడుతూ ఉంటారు. ప్రతి క్షణం ఇంకా వాళ్ళు అంటే మా అత్తమ్మ, మా మామయ్య లేని లోటనేది మా హస్బెండ్‌కయితే తెలుస్తూనే ఉంటది. ఇంకా వాళ్ళని మర్చిపోతూ ఉంటారు కానీ ఎంత మర్చిపోయినా గానీ మనం ఏ పని చేసినా, ఏది చేసినా గానీ అది చేసేటప్పుడైతే వాళ్ళుంటే బావుండేది. ఇంకా ఇప్పుడు అంటే అప్పుడు వాళ్ళు కొంచెం ఇబ్బందులల్లనే ఉండేదంట మనీకైనా, దేనికైనా. ఇప్పుడైతే కొంచెం మంచిగా మేము మంచిగా చూసుకునే వాళ్ళం కదా! అనవసరంగా మంచి లైఫ్‌ను కాదనుకోని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉంటే వాళ్ళ లైఫ్ చాలా బావుండేది. ఇట్లుండే కావచ్చు, అట్లుండే కావచ్చు అనేసి ప్రతి మూమెంట్‌లో కూడా వాళ్ళని గుర్తు చేసుకుంటూనే ఉంటారు. నాకు గూడా వాళ్ళైతే తెలుసు. అంటే ఇంక మా హస్బెండ్‌ది మాది ఒకటే విలేజ్. That two మేము రిలేషన్సే కాబట్టి నాకు గూడా కొంచెం గుర్తున్నారు. నేను అంటే మా అత్తమ్మ చనిపోయినప్పుడు నేను ఒక 5 ఇయర్స్ అట్లున్నాను. నాకు చాలా ఫేస్ అయితే గుర్తుండిపోయింది అట్లా. ఇంకా మా మామయ్యది కూడా లాస్ట్ తను ఒక మాట అన్నారు. అది కూడా నాకు చాలా బాగా మైండ్‌లో ఫీడ్ అయిపోయింది. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్‌లలో చెప్తాను మీకైతే. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేశాను. అలాగే ఇంకా బగారా రైస్ కూడా చేశాను. సేమియా కంప్లీట్ అయిపోయింది. పూరి అయితే చేసేస్తున్నాను. అంటే మటన్ కర్రీ ఏంటంటే నేను అన్ని రెసిపీస్ చేసే అంతసేపు కూడా మటన్ అయితే ఉడుకుతూనే ఉంది. మటన్ బయట మనం షాప్‌లలో తీసుకొస్తాం కదా! అది ఉడకాలంటే కొంచెం టైం ఎక్కువనే పడతది. ఇంకా మనం పిల్లలకు పెడతాం కాబట్టి కొంచెం సాఫ్ట్‌గా దాన్ని ఉడికే వరకు ఉడికించుకోవాలి కదా! చాలా టైం పట్టింది నాకైతే. ఇంక ఇక్కడైతే పూరీలు కొన్ని చేసి ఇంకా కాలుస్తున్నాను. పూరీలు చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఇంకా ఇంకొకటి ఏంటంటే మాకు అనిపిస్తూ ఉంటది. ప్రతిసారి ఇవన్నీ చేస్తాము, అక్కడ పెడతాము, మళ్ళీ మనమే తింటాం కదా! చేయడము మళ్ళీ మనమే తినడం అవుతుంది. ఏముంది అందులో అనే ఫీలింగ్ వస్తుంది.
కొంచెం ఎవరికైనా పూర్ పీపుల్స్‌కు అట్లా ఫుడ్ డొనేట్ చేస్తే బావుండు అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఫ్యూచర్‌లో అయితే అలాంటివి చేయాలి. అంటే మనం చేయాలంటే ఎకనామికల్‌గా మనం గూడా కొంచెం బావుండాలి కదా! ఇంకా అలా ఎకనామికల్‌గా కొంచెం సెట్ అయిన తర్వాత అయితే ఇంకా ఇలాంటి డేస్ అప్పుడైతే ఖచ్చితంగా పూర్ పీపుల్‌కి కొంచెం ఫుడ్ అయితే డొనేట్ చేయాలి. మనమే చేసుకొని మనమే తినడం గాకుండా వాళ్ళకి పెడితే ఏంటంటే ఇంకా పేర్లు తలుచుకుంటారు కదా ఎప్పటికైనా, అందుకనేసి.
మా హస్బెండ్‌కి నాకు ఈ థాట్ అయితే అంటే ఎక్కువుంది. ఎందుకంటే ప్రతిసారి మాకే అనిపిస్తుంది. ఏదో మనం తినడం కోసం తెచ్చుకొని ఇంకా మనమే వండుకొని తిన్నట్టుంది అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో, ఇక్కడైతే ఇంకా పూరీలు చేయడం కంప్లీట్ అయిపోయాక కర్రీ అయితే ఇప్పటికి ఉడికింది కొంచెం అయితే. దీంట్లో అయితే నేను ఇప్పుడు కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీర అయితే వేయిస్తాను. గరం మసాలా వేసేది ఏంటంటే ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో, కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మా హస్బెండ్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. తినక కూడా చాలా రోజులు అవుతుంది కదా, మనం ఎట్లా చేసినా కానీ టేస్టీగానే అనిపిస్తుంది. రెగ్యులర్గా తినే ఫుడ్స్ ఏమైనా ఉన్నాయనుకో, అవి మనం ఎంత మంచిగా చేసినా కానీ రెగ్యులర్గా తింటాం కాబట్టి బోర్ కొడతాయి. ఇంకా ఎప్పుడో ఒకసారి ఇట్లా చేసుకున్నవైతే ఖచ్చితంగా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ అన్ని ప్లేట్లోకి అయితే పెట్టిస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఫోటో దగ్గర అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అంటే ఫోటోకి పువ్వులు పెట్టడం కానీ బొట్టు పెట్టడం అవన్నీ అయితే చేస్తున్నారు. కరెంట్ ఉంటే బాగుండేది అసలు. ఇంకా వీడియో అంతా డిమ్ము డిమ్ముగానే ఉంది ఈరోజు అయితే. మా హస్బెండ్ అయితే ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ అయితే పెట్టేశారు. ఇంకా దీపం పెట్టేసి అలాగే అన్నీ నేను అంటే చేసిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టేసి బియ్యం అయితే ఇస్తున్నారు. నార్మల్గా అయితే అయ్యగారిని అలా ఏం పిలిపించరు, అంటే వీళ్ళకి ఇట్లనే అలవాటు అయిపోయింది ఇయ్యడం అయితే. కాలేజ్ చేసేటప్పుడు అట్లా హాస్టల్లో ఉన్నప్పుడు కూడా అక్కడే ఇచ్చేదంట. సో అట్లనే అలవాటు అయిపోయింది. ఇంకా ఈసారి 25th year కదా, అయ్యగారిని ఏమన్నా పిలుస్తావా అంటే ఏమో ఇట్లనే అలవాటు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రాసెస్ ఎందుకులే అనేసి అయితే అన్నారు. ఇంకా నీళ్ళు అయితే ఇట్లా ఆరబోస్తున్నారు బియ్యం అవన్నీ. ఇంకా ఇక్కడ వెజిటేబుల్స్ అవి కూడా పెట్టాలి, పప్పు అవి. కానీ ఇప్పుడే పెట్టామనుకో హస్బెండ్ టెంపుల్కి తీసుకెళ్లే వరకు అవి ఎట్లుంటాయో తెలియదు.
మా
అందుకనేసి ఇంకా తను టెంపుల్కి బియ్యం తీసుకెళ్ళేటప్పుడే ఫ్రెష్గా నేనైతే పప్పు, చింతపండు ఇంకా అవన్నీ వంటకు సంబంధించినవన్నీ అయితే ప్యాక్ చేసి ఇచ్చేస్తాను. తీసుకెళ్ళి అయితే టెంపుల్లో అయ్యగారికి అయితే ఇచ్చేస్తారు. ఇంకా బియ్యం ఇచ్చిన తర్వాత అయితే మేము ఇంకా లంచ్ చేసాము. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, డైరెక్ట్ ఇంకా లంచే తినేసాము. తిన్నాక కాసేపు అయితే నేను కరెంట్ లేదు ఏం లేదు, అసలు ఏం పని చేయాలో కూడా తోచలేదు. బాబుని పడుకోబెట్టుకుంటూ అండ్ నేను కూడా అలానే పడుకుండిపోయాను. పాప లేకపోయేసరికి ఇంకా బాబుకు బోర్ కొట్టి పిచ్చి పిచ్చి చేస్తున్నాడు నిజం చెప్పాలంటే. ఇంకా తనతోనే ఉండమనేసి ఊరికేనే అమ్మ ఉండు ఉండు అనేసి అంటూ ఉన్నాడు. తనతోనే టైం అయితే సరిపోతుంది. ఇంకా ఇదైతే ఈవినింగు. ఇంకా ఈరోజు రెసిపీస్ ఎక్కువనే చేశాను కదా, బోళ్ళు అయితే ఫుల్గా పడ్డాయి. ఈవినింగ్ అంటే ఇంకా నైట్ టైము. సో నైట్ అయితే ఇంకా ఈ బోళ్ళు అన్నీ తోమేస్తున్నాను. నైట్ కూడా ఇంకా నేను వంట ఏం ప్రిపేర్ చేయలేదు. మధ్యాహ్నం చేసిందే కొంచెం రైస్ కర్రీ అవన్నీ ఉన్నాయి, ఇంకా అవే తినేసాము మేమైతే. బోళ్ళు అయితే ఇంకా పొద్దున్న నుంచి తోమకపోయేసరికి చాలా అయిపోయాయి. ఇంకా ఇవన్నీ తోమడానికే నాకైతే చాలా టైం పట్టేసింది. బాబుకు కూడా ఇంకా కొంచెం ఈ అంటే బగారా రైసే ఉంటే అదే తినిపించేసాను. పూరి అయితే మా బాబు ఇష్టంగా తింటున్నాడు. ఈరోజు కూడా పూరి అయితే మంచిగా తిన్నాడు. కొన్నే పూరీలు చేశాను, అవి కూడా చిన్న చిన్నగా చేశాను. పెద్దగా చేస్తే కొంచెం వేస్ట్ చేస్తున్నాడు అనేసి చిన్న చిన్నగా అయితే చేశాను. ఇంకా చేసిన వరకు పూరీలన్నీ కూడా భలే పొంగాయి అసలు. మా బాబుకు ఇంకా ఇష్టంగా అవే తినేశాడు. అన్నం కొంచెం తక్కువనే తిన్నాడు. ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు ఎక్కువగా అన్నం తినాలనిపించేది కదా. మాకు కూడా ఏంటంటే ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం పూరి కొంచెం అన్నం తిన్నాము. ఇంకా అవే ఫుల్ అయిపోయాయి. నైట్ డిన్నర్ అయితే అసలు 2 బుక్కలు కూడా సరిగా తినాలనిపించలేదు. ఇంకా మధ్యాహ్నం తిన్నదే డైజెషన్ అయినట్టు అనిపించలేదు. పాప ఉంటే కూడా మటన్ కర్రీ తినేది కదా అనేసి ఇంకా మా హస్బెండ్ నేనైతే 2-3 సార్లు అనుకున్నాం నిజంగా చెప్పాలంటే. మా పాపతో అయితే మా పాప మధ్యాహ్నం కాల్ చేసింది, ఏం కర్రీ మమ్మీ అనేసి అడిగింది. అయితే మటన్ అని చెప్తే ఫీల్ అవుతుందేమో అనేసి నేను చెప్పలేదు నార్మల్గా అయితే. ఇంకా మా బాబు చికెన్ అనేసి అన్నాడు. నేను మటన్ నానికి బియ్యం ఇచ్చామని చెప్పాను. ఓహో అవునా మమ్మీ మటనా బియ్యం ఇచ్చారా అనేసి ఇట్లా క్యాజువల్గా మాట్లాడుతుంది. నాకైతే భలే అనిపించింది. అంటే మా పాప చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది, నాకు అది బాగా నచ్చింది. కొంతమంది పిల్లలు ఏంటంటే నేను లేనప్పుడు మీరు తెచ్చుకొని తింటున్నారా అనేసి ఇట్లా అంటూ ఉంటారు కదా. మా పాప అయితే అట్లా కొంచెం కూడా ఫీల్ అయినట్టు నాకు అనిపించలేదు. క్యాజువల్గానే ఆహా అవునా మమ్మీ అనేసి మాట్లాడింది. భలే అనిపించింది. మా హస్బెండ్ కూడా అదే అన్నారు, అసలు మటన్ అని చెప్పకు ఫీల్ అవుతుందేమో అనేసి అన్నారు. నేను ఇంకా సడన్గా అట్లా తెలిసిపోయింది. అయినా కానీ తను ఏం ఫీల్ కాలేదు, ఇంకా మంచిగానే ఉంటుంది. నన్ను అయితే రేపు వస్తావా ఎల్లుండి వస్తావా అని ఇట్లా క్యాజువల్గా అడుగుతుంది. నేను ఎల్లుండి వస్తాలే మమ్మీ అని చెప్తే సరే మమ్మీ ఓకే మమ్మీ అనేసి నాకు వచ్చేటప్పుడు బ్యాంగిల్స్ తీసుకురా మమ్మీ అని అట్లా చెప్తూ ఉండే అన్నట్టు. నాకైతే నిజంగా చెప్పాలంటే మా పాప అట్లా ఉండడం గ్రేటే అనిపిస్తుంది. ఇంతవరకు ఎప్పుడు లేదు, ఫస్ట్ ఫస్టే ఇట్లా 2-3 డేస్ ఇంకా కనీసం ఏడవకుండా అట్లా ఉంటుందంటే చాలా గ్రేట్ అనిపించింది. ఇంకా అంటే మా మమ్మీ కూడా అంత మంచిగా చూసుకుంటుంది అనిపించింది. ఎవరికైనా పిల్లలకి అంతే కదా, మంచిగా చూసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఉండిపోతారు కదా. మా మమ్మీ అయితే బాగానే చూసుకుంటుంది పిల్లల్ని అయితే. సో మా మమ్మీ ఇంకా చూసుకుంటుందనే నమ్మకంతోనే నేను కూడా పంపించాను పాపనైతే. నేను ఎల్లుండి వెళ్తాను పాప దగ్గరికి అయితే. వెళ్ళినప్పుడు ఇంకా తన రియాక్షన్ ఎట్లుంటుంది ఏంటి అవి కూడా క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇక్కడైతే బోల్దమడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో బోళ్ళన్నీ కూడా బోళ్ళ చిక్కులోకి వేసుకుంటున్నాను. ఈ కప్పలు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఈ కౌంటర్ టాప్ పైన బోళ్ళు పెట్టాలంటే భయమేస్తుంది ఈ కప్పలతోటి. నైట్ మధ్యరాత్రి కరెక్ట్ ఇంకా మనం అందరం పడుకొని లైట్లు ఆఫ్ చేశాక నెమ్మదిగా సింక్లోంచి బయటకు వచ్చేసి ఇంకా విహంగం చేస్తున్నాయి కప్పలైతే. సో అందుకనేసి ఇంకా అక్కడ బోళ్ళు అవేం ఉంచట్లేదు. ఇంకేమన్నా ఉన్నా కానీ పొద్దున్న లేవంగానే అవైతే కడిగేస్తున్నాను. భయం వేస్తుంది నిజంగా, వేటి మీద పడుతున్నాయి ఏంటి అనే ఫీలింగ్ వస్తుంది. మా ఒక్కరికే కాదు, మా పక్కన ఆంటీ వాళ్ళకు అందరికీ కూడా అవి అంటే కప్పలైతే వస్తున్నాయంట. మాకు ఒక్కరికే వస్తున్నాయి కావచ్చు అనుకున్నాను నేను స్టార్టింగ్లో, కానీ ఆంటీ వాళ్ళు అందరూ మాకొస్తున్నాయంటే మాకొస్తున్నాయి అనేసి అయితే చెప్తున్నారు.
ఇంక ఇక్కడైతే బోల్దోమడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వచ్చి కొన్ని బట్టలు ఉంటే అవి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. సో ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాను కదా, ఎప్పటి పనులు అప్పుడైతే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. హౌస్ కూడా డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. అంటే బియ్యం ఇచ్చే కంటే ముందు రోజే బెడ్రూమ్ ఇంకా హాల్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా బియ్యం ఇచ్చిన తెల్లారేమో మళ్ళీ కిచెన్ మొత్తం క్లీన్ చేశాను. అదైతే మీకు నెక్స్ట్ వ్లాగ్లో నేను చూపిస్తాను, ఎలా క్లీన్ చేశాను ఏంటి అనేసి అయితే నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. సో మీరైతే ఇంకా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అందరూ కూడా స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. వ్యూస్ అయితే చాలా పడిపోయాయి అసలు నిజంగా చెప్పాలంటే. మా హస్బెండ్ ఏమో మానే అసలు వ్యూసే రావట్లేదు, ఎందుకు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నావు వీడియోస్ కోసం అనేసి అంటున్నారు. ఏదైనా మనం హార్డ్ వర్క్ చేస్తేనే కదా మన వరకు వచ్చేది. మన హార్డ్ వర్క్ని చూసి ఇంకా మనం దానికి డిజర్వ్ అనిపిస్తే ఖచ్చితంగా దేవుడు అయితే మనకు సక్సెస్ ఇస్తాడు అని నేను నమ్ముతాను. వస్తలేదు కదా అనేసి వదిలేస్తే ఇంకా అది అక్కడికే ఆగిపోతుంది. సో ఫస్ట్ మనం హార్డ్ వర్క్ చేయాలి, మనకు చేతనైనంత వరకు చేసి అప్పటికి కూడా సక్సెస్ రాకపోతే అప్పుడు వదిలేయాలి, కానీ నేను ఇప్పుడే వదిలేయను అనేసి అయితే చెప్తున్నాను. సో ఇప్పుడు కూడా టైం అయితే 1 o'clock 1:30 అట్లా అవుతుంది. కూర్చొని అయితే అంటే నైట్. సో కూర్చొని వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకుంటున్నాను. మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే వ్లాగ్స్ పెట్టడం కష్టమైపోతుంది, అక్కడ సిగ్నల్ కూడా సరిగా ఉండదు. సో అందుకనేసి ఇక్కడే వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి కంప్లీట్ చేసుకొని స్కెడ్యూల్ చేసుకొని పెట్టుకొని వెళ్తాను. ఇంకా అక్కడికి వెళ్ళాక మీకు ఈ వ్లాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. బట్టలు మడత పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా నా బ్యాంగిల్స్ ఎప్పటి నుంచో సార్ట్ అవుట్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఈ బ్యాంగిల్స్ అన్నీ క్లమ్జీ క్లమ్జీగా అయిపోయాయి. ఎప్పుడెప్పటి నుంచి ఉన్న బ్యాంగిల్స్ నా దగ్గర అసలు ఏ కలర్ ఉన్నాయి ఏ కలర్ లేవు అని నాకే ఒక ఐడియా లేదు. ఎక్కడికైనా వెళ్దామంటే ఇంకా బ్యాంగిల్స్ వేసుకుందామంటే అసలు దొరకట్లేదు టైంకి ఆ కలరు. అందుకనేసి ఈరోజు ఎట్లా అయినా ఎంత లేట్ అయినా కానీ ఇవన్నీ సెట్ చేసే పడుకోవాలి అని ఫిక్స్ అయిపోయి ఇంకా బెడ్లో అయితే ఫస్ట్ ఒక ఫ్లెక్సీ వేసి ఇంకా బ్యాంగిల్స్ అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాను. పెట్టయితే ఇంకా ఏ కలర్కి ఆ కలర్ మొత్తం అయితే సెట్ చేసేసుకుంటున్నాను. ఉన్న కలర్లేమో 2-3 డజన్లు ఉన్నాయి, లేని కలర్లేమో అసలు లేని కూడా లేవు. సో ఏ ఏ కలర్లు ఉన్నాయి ఏ ఏ కలర్లు లేవు అని ఒక ఐడియా అయితే వచ్చింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇంకా లేని కలర్ల బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చుకుంటాను. దీంట్లో అయితే ఇంకా నేను యూజ్ చేయని బ్యాంగిల్స్, మంచి కండిషన్లో లేని బ్యాంగిల్స్ చాలా వెళ్ళాయి, అవి కూడా చూపిస్తాను మీకైతే లాస్ట్లో. సో చూడండి బ్యాంగిల్స్ అన్నీ అయితే సార్ట్అవుట్ చేశాను. ఒక గంటన్నర టైం పట్టింది. కాఫీలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో, ఆ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి కదా. సో అన్నీ కూడా కాఫీలన్నీ ఇలా తగిలించడానికి పెట్టాను. మిగిలినవన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ డబ్బాలలో పెట్టాను. ఇంకా పాపవి కూడా అన్నీ అయితే ఒక డబ్బాలో పెట్టేశాను.
ఆ వైట్ డబ్బాలో ఉన్న బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను యూజ్ చేయని బ్యాంగిల్సే. సో మొత్తానికి ఇవన్నీ సెట్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.